మనసు ఇది మనిషిని రాజుగా మార్చగలదు, లేదా రాక్షసుడిగా కూడా మార్చగలదు. ఒకే మనసు మనకు అత్యంత స్నేహితుడు కూడా అవుతుంది, అదే మనసు అత్యంత భయంకరమైన శత్రువు కూడా అవగలదు. అయితే మరి అసలు నిజమేమిటి? మరి ఈ ప్రశ్నకు సమాధానం గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు. అదేమిటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. శాంతమైన మనసు ఉంటే జీవితం వెలుగులతో నిండి ఉంటుంది. ఉదాహరణకు విద్యార్థి చదువుపై దృష్టి పెట్టినప్పుడు మనసు స్నేహితుడిలా మారుతుంది, అతనిని విజయ పదంలో నడిపిస్తుంది. కానీ నియంత్రణ లేని మనసు అది రౌద్ర రూపం దాలుస్తుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి కోపంలో ఉన్నప్పుడు చిన్న విషయం కూడా పెద్ద యుద్ధంగా మారుతుంది. లోభం, దుశ్చింత, అసూయ ఇవన్నీ కూడా శత్రువుల్లా మన జీవితాన్ని నాశనం చేసేస్తాయి. కృష్ణుడు చెప్తున్నారు, మనసును జయించిన వారికి మాత్రమే మనసు మిత్రువవుతుందని. అదే మనసును నియంత్రించని వానికి అది శత్రువులా మారుతుంది. మనసు ఒక అడవిలో ఉన్న ఏనుగు లాంటిది. దాన్ని బంధం లేకుండా వదిలేస్తే గ్రామాన్ని నాశనం చేస్తుంది. కానీ అదే ఏనుగు శిక్షణ ఇస్తే అది ఆలయాన్ని కాపాడుతుంది, యజ్ఞంలో సేవ చేస్తుంది. అలాగే నియంత్రణ లేని మనసు కూడా శత్రువు, నియంత్రిత మనసు అనేది మిత్రువు. మరి మన మనస్సును ఏ విధంగా మిత్రుడిగా మార్చుకోవాలి? ధ్యానం, సద్బుద్ధి, గుణాత్మక ఆలోచనలతో మనసు మనకు అత్యుత్తమ మిత్రుడిగా అవుతుంది. అందుకే మనసే శత్రువు, మనసే మిత్రుడు, ఎంపిక మనదే. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి Gita lekhanam ఛానల్ ఫాలో అయిపోండి.